Hi friends, Telangana TET and DSC 2025 one liner questions. So quick revision, ప్రతిరోజు కనీసం 50 ప్రశ్నలు. సో ఇవి 6 నుండి ఇంటర్ వరకు ఉంటాయి. సో ఇది ఇంటర్కి సంబంధించిన సెకండ్ క్లాస్. సో వీటి వల్ల మీకు చాలా ఫాస్ట్గా రివిజన్ అనేది అయిపోతుంది. సో 1 to 50 అయిపోయాయి కాబట్టి ఇది 51 to 100. So ఎవరికైనా 6 to 10 టేబుల్స్లో ప్లస్ పాయింట్ వైజ్గా ఉన్న పీడిఎఫ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ లింక్ ఉంటుంది. సో యాప్ ఇన్స్టాల్ చేసుకుని స్టోర్లోకి వెళ్తే మీకు 6 to 10 PDFs 1500 plus pages కనబడుతుంది. సో అలానే టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. భూమి కక్ష్య యొక్క ఆకారం దీర్ఘవృత్తాకారం. భూమి యొక్క కక్ష్య దాదాపుగా వృత్తాకారం అని 9th class text book మన భూమి లెసన్లో ఉంది. సో 2024-25లో కూడా ఇదే ఉంది, చేంజ్ కాలేదు. దాదాపుగా వృత్తాకారం అనేది ఆన్సర్. సో మీకు ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ వస్తే అకార్డింగ్ టు ఆప్షన్స్ ప్రకారం సెలెక్ట్ చేసుకోండి. సూర్యుడి చుట్టూ భూమి ఒకసారి తిరగడానికి పట్టే సమయాన్ని ఏమని పిలుస్తారు? ఉష్ణమండల సంవత్సరం అని పిలుస్తారు. భూమి సూర్యుడి చుట్టూ తిరిగి రావడానికి పట్టే సమయం 365 1/4 రోజులు లేదా ఒక సంవత్సరం. ఉత్తర ధ్రువానికి, నార్థన్ హెమిస్ఫియర్కి దాని కక్ష్య పైభాగంలో ఉన్న స్థలం నుండి చూసేటప్పుడు భూమి ఏ దిశలో కదులుతున్నట్లుగా కనిపిస్తుంది? అపసవ్య దిశలో, యాంటీ క్లాక్ వైజ్లో. భూమి అపసవ్య దిశలో భ్రమణం చెందుతుంది, రొటేషన్. అపసవ్య దిశ అంటే ఇంగ్లీష్లో కౌంటర్ క్లాక్ వైజ్ అంటారు, దీన్నే యాంటీ క్లాక్ వైజ్ అంటారు. అపసవ్య దిశ అంటే పడమర నుండి తూర్పుకి తిరగడం. భూమి సూర్యుడి చుట్టూ ఏ కక్షలో తిరుగుతుంది? దీర్ఘవృత్తాకార కక్ష. భూమికి సూర్యుడికి మధ్య అత్యధిక దూరం 150.5 మిలియన్ కిలోమీటర్లు, అత్యల్ప దూరం 147.5 మిలియన్ కిలోమీటర్లు. గ్రీకు భాషలో ఎపి అంటే దూరం, గ్రీకు భాషలో హేలియో అంటే సూర్యుడు అని అర్థం. అపహేలి అంటే భూమికి సూర్యుడికి మధ్య దూరం ఎక్కువ, అపహేలి అంటే దూరం ఎక్కువ. పరిహేలి అంటే దూరం తక్కువ, సూర్యుడికి భూమికి మధ్య దూరం తక్కువ. పరిహేలి అపహేలి సమయాల్లో సూర్యుడి నుండి వచ్చే సౌరశక్తిలో తేడా ఉంటుంది. సో పరిహేలి అపహేలి సమయాల్లో సూర్యుడి నుండి వచ్చే సౌరశక్తిలో తేడా ఉన్నప్పటికీ ఇవి ఏ కాలాల్లో గల మార్పులకు కారణం కావు. వేసవికాలం, శీతాకాలం. పరిహేలి అపహేలి సమయాల్లో సూర్యుడి నుండి వచ్చే సౌరశక్తిలో తేడా ఉన్నప్పటికీ కూడా ఇవి వేసవికాలం, శీతాకాలంలో గల మార్పులకు కారణం కావు. వాస్తవానికి భూమి యొక్క అక్షం లంబంగా ఉండక 23.5 డిగ్రీలు వాలి ఉంది. భూమి అక్షానికి క్రాంతివృత్త సమతలానికి మధ్య గల కోణం 66.5 డిగ్రీల సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్. భూమి యొక్క అక్షానికి క్రాంతివృత్త సమతలానికి మధ్య కోణం 66.5 డిగ్రీల సెల్సియస్.
క్రాంతివృత సమతలం అంటే ఎక్లిప్టిక్ ప్లేన్ ఇంగ్లీష్లో. భూమి సూర్యుడి చుట్టూ పరిభ్రమించేటప్పుడు ఉత్తర ధ్రువం వైపు ఒకసారి, దక్షిణ ధ్రువం వైపు మరోసారి ఎవరి వైపు వాలి ఉంటుంది? సూర్యుడి వైపు వాలి ఉంటుంది. కక్ష్య సమతలానికి ఆర్బిటల్ ప్లేన్ ఇంగ్లీష్లో. కక్ష్య సమతలానికి ఎప్పుడూ వాలి ఉండే విధంగా భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఈ కక్ష్య ఎల్లప్పుడూ ఎటువైపు ఉంటుంది? ధ్రువ నక్షత్రం వైపునే ఉంటుంది. ధ్రువ నక్షత్రం వైపునే ఉంటుంది. జూన్ 21 లేదా 22వ తేదీన భూమి యొక్క ఉత్తర ధ్రువపు అక్షం గరిష్టంగా 23.5 డిగ్రీల వరకు ఏ దిశలో సూర్యుడి వైపుకి వాలి ఉంటుంది? తూర్పు దిశలో వాలి ఉంటుంది. జూన్ 21 లేదా 22న భూమి ఉత్తర ధ్రువపు అక్షం గరిష్టంగా 23.5 డిగ్రీల వరకు తూర్పు దిశలో సూర్యుడి వైపు వాలి ఉంటుంది. డిసెంబర్ 21 లేదా 22, సో 6 నెలల తర్వాత, ఇక్కడ క్వశ్చన్ కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్. 6 నెలల తర్వాత డిసెంబర్ 21 లేదా 22వ తేదీన భూమి దక్షిణార్ధగోళంలో అంటే ఖచ్చితంగా దీనికి వ్యతిరేక దశలో గరిష్టంగా వాలి ఉండడం జరిగి సూర్యుడు అనేది దక్షిణార్ధగోళంలోకి జరుగుతుంది. దీన్నే దక్షిణాయంతం అంటారు. సో ఈ పైనది ఉత్తరాయణంతం. సో వీటి గురించి నేను కంప్లీట్ పేరా ఇవ్వడం జరిగింది ఆయనాంతాల గురించి. సో ఇవి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్చి 21న ఏర్పడేది వసంత విషవత్తు, వెర్నాల్ ఈక్వినాక్స్. సెప్టెంబర్ 23న ఏర్పడేది శరత్ విషవత్తువు, ఇది అటమ్నల్ ఈక్వినాక్స్. మార్చి 21 సెప్టెంబర్ 23 ప్రత్యేకత సూర్యుడి యొక్క కిరణాలు భూమధ్య రేఖపై నిటారుగా పడడం మార్చి 21 సెప్టెంబర్ 23 ప్రత్యేకత. ఉత్తరార్ధగోళంలో జూన్లో వేసవి ఉండడానికి కారణం సూర్యుడి వైపు కిరణాలు నిలువుగా పడడం. ఉత్తరార్ధగోళంలో వేసవి ఉన్నప్పుడు దక్షిణార్ధగోళంలో శీతాకాలం ఉంటుంది. విషవత్తుల రోజు సూర్యుడి యొక్క కిరణాలు రెండు అర్ధగోళాల్లో కూడా ఒకే కోణంలో పడడం వల్ల ఏం జరుగుతుంది? ఉత్తరార్ధగోళంలో వసంతకాలం ఉన్నప్పుడు దక్షిణార్ధగోళంలో శరదృతువు ఉంటుంది. ఇలా విషవత్తుల రోజు సూర్యుడి కిరణాలు రెండు అర్ధగోళాల్లో కూడా ఒకే కోణంలో పడడం వల్ల జరుగుతుంది. ఉత్తరార్ధగోళంలో వసంతం ఉన్నప్పుడు దక్షిణార్ధగోళంలో శరదృతువు ఉంటుంది. రాత్రులు పగలు రెండు గోళాల్లో సమానంగా ఉండడం అరుదుగా జరుగుతుంది, రేర్గా జరుగుతుంది. అయితే ఇది ఏ అక్షాంశాల్లో ఉంటుంది? దిగువన గల అక్షాంశాల్లో ఉంటుంది. దిగువన గల అక్షాంశాల్లో ఉంటుంది. తూర్పు దిశకి పడమర దిశకి కలుపుతూ గీయబడ్డ ఊహరేఖలు అక్షాంశాలు. రేఖాంశాలు బృహత్ వృత్తాలలో అంటే గ్రేట్ సర్కిల్స్లో ఎంత భాగం ఉంటాయి? సగ భాగం ఉంటాయి. వ్యతిరేక దిశలో ఉన్న రేఖాంశాల్ని కలిపి చూస్తే ఏర్పడేది ఒక వృత్తం. అక్షాంశాలు అనేవి చిన్న వృత్తాలుగా ఉంటాయి. అక్షాంశాలు ఒకదానికొకటి భూమధ్య రేఖకు ఏ విధంగా ఉంటాయి? సమాంతరంగా ఉంటాయి. పటంపై కానీ గ్లోబుపై కానీ ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమధ్య రేఖను ఖండిస్తూ గీసిన అర్ధ వృత్తాకారపు ఊహరేఖలని ఏమంటారు? రేఖాంశాలు అంటారు.
భూమధ్య రేఖ వృత్తాన్ని 360 డిగ్రీలుగా విభజించినట్లు అయితే ఏర్పడేవి బిందువులు. ఈ బిందువుల గుండా ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ ఎన్ని అర్ధవృత్తాలు గీయొచ్చు? 360 అర్ధవృత్తాలు గీయొచ్చు. ప్రామాణిక లేదా ముఖ్య రేఖాంశంగా దేన్ని గుర్తించారు? ప్రైమ్ మెరిడియన్గా. లండన్ నగర సమీపంలోని గ్రీనిచ్ ఖగోళ పరిశోధనా కేంద్రం మీదుగా వెళ్లే రేఖాంశాన్ని ప్రామాణిక లేదా ముఖ్య లేదా ప్రైమ్ మెరిడియన్గా గుర్తించారు రేఖాంశంగా. గ్లోబుపై రేఖాంశాల మధ్య దూరం ధృవాల వైపు పోయిన కొద్దీ తగ్గుతుంది. గ్లోబుపై రేఖాంశాల మధ్య దూరం ధృవాల వైపు పోయిన కొద్దీ తగ్గుతుంది. భూమధ్య రేఖపై ఒక డిగ్రీ పొడవు సుమారు 111 కిలోమీటర్లు లేదా 69 మైళ్ళు. Previous question TET. 60 డిగ్రీల అక్షాంశం వద్ద ఒక డిగ్రీ రేఖాంశపు పొడవు అనేది ఎంత దూరాన్ని తగ్గిస్తుంది? 55.5 కిలోమీటర్లు లేదా 34.5 మైళ్ళు. పటంపై కానీ గ్లోబుపై కానీ భూమధ్య రేఖకు సమాంతరంగా ఒక డిగ్రీ అంతరంతో గీయబడ్డ వృత్తాలు అక్షాంశాలు. అతి పెద్ద వృత్తం భూమధ్య రేఖ, గ్రేట్ సర్కిల్ అంటారు దీన్ని. ఒక ప్రదేశం యొక్క అక్షాంశం రేఖాంశం ఇచ్చినట్లయితే భౌగోళిక గ్రిడ్ దృష్ట్యా ఆ ప్రదేశాన్ని ఖచ్చితంగా గుర్తించవచ్చు. భూమి గోళాకారంగా ఉన్నదనుకుంటే ఒక డిగ్రీ పొడవు అక్షాంశం దగ్గర ధృవాల వద్ద ఎంత? ఒక డిగ్రీ పొడవు అక్షాంశం వద్ద మరియు ధృవాల వద్ద ఎంత? అక్షాంశం దగ్గర 110.6 కిలోమీటర్లు, ధృవాల వద్ద 117.7 కిలోమీటర్లు. గోళాకారంని ఇంగ్లీష్లో అబ్లేట్నెస్ అంటారు. సో భూమి గోళాకారంగా ఉంది అనుకుంటే ఒక డిగ్రీ పొడవు అక్షాంశం వద్ద 110.6 కిలోమీటర్లు, ధృవాల వద్ద 117.7 కిలోమీటర్లు. సౌర మధ్యాహ్నం సోలార్ నూన్ అంటే భూ ఉపరితలంపై ఏ చోటనైతే సూర్యుడి యొక్క కిరణాలు లంబంగా పడతాయో దాన్ని సౌర మధ్యాహ్నం సోలార్ నూన్ అని అంటారు. భూమి తన కక్ష చుట్టూ తాను తిరగడం వల్ల మధ్యాహ్న అర్ధరాత్రి రేఖాంశాలు ఎటువైపు వంగి ఉంటాయి? పశ్చిమం వైపు వంగి ఉంటాయి. మధ్యాహ్న రేఖాంశం అనేది దేన్ని విడదీస్తుంది? ఉదయం మరియు మధ్యాహ్నంను. అర్ధరాత్రి రేఖాంశం వేటిని వేరు చేస్తుంది? క్యాలెండర్లోని ప్రస్తుత రోజు మరియు మరుసటి రోజును వేరు చేస్తుంది. భూమి గంటకు ఎన్ని రేఖాంశాల దూరం తిరుగుతుంది? 15 డిగ్రీల రేఖాంశాల దూరం తిరుగుతుంది. ఒక డిగ్రీ దూరం తిరగడానికి పట్టే సమయం 4 నిమిషాలు. సో 15 డిగ్రీల రేఖాంశాలంటే 60 నిమిషాలు. భారతదేశ ప్రామాణిక రేఖాంశం 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం ఆంధ్రప్రదేశ్లోని ఏ పట్టణం దగ్గర పోతుంది? కాకినాడ పట్టణం దగ్గర నుండి పోతుంది. ప్రపంచంలోని అన్ని దేశాలు గుర్తించిన అంతర్జాతీయ దినరేఖ 180 డిగ్రీల రేఖాంశం. 180 డిగ్రీల రేఖాంశం వద్ద ఆసియా వైపు సోమవారం అయితే 180 డిగ్రీల రేఖాంశం వద్ద అమెరికా వైపు ఆదివారం అవుతుంది.
సో కాన్సెప్ట్స్ నేను తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. సో వీటిలో నుంచి నేను ఫ్రేమ్ చేయగలిగిన క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నాను. సో 101 నుంచి సో 150 వరకు నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను friends. Thank you friends. Please subscribe this channel and please share this video.